Welcome to hashtag U. నేను మీ వెంకట్. ప్రస్తుతం నిన్న స్మితా సబర్వాల్ ట్విట్టర్ వేదికగా ఏదైతే ట్వీట్ చేశారో, సో వీటిపై సంబంధించి వికలాంగులకు సంబంధించి ట్వీట్ చేశారో అది చాలా బాధాకరమని చాలా మంది చెప్తున్నారు. సో ఇప్పుడు మనతో మాట్లాడడానికి బాలలత గారు ఉన్నారు. సో బాలలత గారు, సో మేడం చెప్పండి, ఏదైతే నిన్న స్మితా సబర్వాల్ ట్వీట్ చేసిన సంబంధించి వికలాంగులకు సంబంధించి అది చాలా బాధాకరమని అందరూ చెప్తున్నారు. సో దీనిపై మీరేమంటారు?
స్మితా సబర్వాల్ గారు ఈరోజు 24 గంటల పాటు ఆ ట్వీట్ని రీట్వీట్ చేస్తూ, కౌంటర్స్ ఆన్సర్స్ ఇస్తూ, ఇవన్నీ కూడా తను హైలైట్ అవటానికి చేసిన పని, దివ్యాంగ సమాజాన్ని అవమానించిన పని. ఒక దివ్యాంగుడు పైలట్గా ఉంటే మీరు ఊహిస్తారా? ఒక దివ్యాంగులు సర్జరీ చేస్తే మీరు ఆ సర్జరీని నమ్ముతారా? మరి ప్రీమియం సర్వీస్లు ఐఏఎస్లు ఐపీఎస్లు ఎందుకు? ఈవిడ ఎవరైనా జడ్జ్ చేయడానికి అవన్నీ, ఈవిడ ఎవరు అవన్నీ డిసైడ్ చేయడానికి కాదు కదా. కాబట్టి ఈవిడ పైన సిసిఎస్ రూల్స్ కింద చర్యలు తీసుకోవాలి, చీఫ్ సెక్రటరీ పైన యాక్షన్ తీసుకోవాలి. అంతేకాదు దివ్యాంగ సమాజాన్ని అవమానపరిచేందుకు క్షమాపణ అడగాలి, ఆ ట్వీట్ని విత్డ్రా చేసుకోవాలి. లేకపోతే మేము శాంతియుతంగా నిరసన చేయడానికి 24 గంటల తర్వాత స్టార్ట్ చేస్తామని.
సో ఒక బాధ్యత గల పొజిషన్లో ఉండి ఇంత పెద్ద ట్వీట్ చేయడం, అది కూడా వికలాంగుల పైన అలా చేయడం, సో దీనిపై మీరు ఏం చెప్తారు, ఏంటని?
ఆవిడ ఫస్ట్ ఆఫ్ ఆల్ 24 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది, నాకు ఎక్స్పీరియన్స్ చెప్తానంటుంది. నా క్వశ్చన్ ఏంటంటే, ఈవిడ పార్లమెంట్ కన్నా గొప్ప, పబ్లిక్ పాలసీ కన్నా గొప్ప, జ్యుడిషియరీ కన్నా ఈవిడ గొప్ప, డిఓపిటి ఇన్స్టిట్యూషన్ కన్నా ఈవిడ గొప్ప. ఈవిడ ఒక ఇండివిజువల్, జస్ట్ అన్ ఐఏఎస్. ఆవిడకి ఇలాంటి పబ్లిక్ ఇష్యూస్లో కామెంట్ చేసి దివ్యాంగుల కమ్యూనిటీని అవమానపరిచే ఇది శక్తి ఏంటి, ఆవిడ అధికారం ఏంటి, ఆవిడ పవర్ ఎవరు ఇచ్చారు? అది తెలంగాణ ప్రభుత్వ ఒపీనియనా ఆవిడ ఒపీనియనా మాకు తెలియాలి.
సో మరొక అంశం ఏంటంటే రిజర్వేషన్ సంబంధించి కూడా తను మాట్లాడారు. సో అలాగే పైలట్కి పనికిరాను, బట్ కాకపోతే వికలాంగులు చూసుకుంటే తోటి సమాజంతో ఈక్వల్గా వెళ్తున్న జనరేషన్ ఇప్పుడు. సో దీన్ని అలా చూడకుండా ఇలా నెగటివ్గా మాట్లాడడం ఎలా అంటారు?
అసలు ఇన్ఫాక్ట్ దివ్యాంగులండి అనేక రంగాల్లో ఈక్వల్గా వాళ్ళు ఏమి ఎక్కడ సపోర్ట్ కూడా కోరుకోవట్లేదు. యూపీఎస్సీ ఇచ్చే కోట వాళ్ళకి దేనికి పనికిరాదు. చెప్పుకోకపోతే యూపీఎస్సీ డిస్క్వాలిఫై చేద్దాం దివ్యాంగులని చెప్పుకుంటారు. జెన్యున్గా పోరాడే వాళ్ళకి ఇది చాలా అవమానకరం, చాలా బాధపడ్డారు, వాళ్ళ కాన్ఫిడెన్స్ కూడా చాలా పోయింది. కాబట్టి ఆవిడ ఇంత అవమానించినందుకు ఆవిడకి persons with disabilities act, IT acts, వీటన్నిటి including CCS rules, code of conduct for civil services, ఇవన్నీ కూడా ఆవిడ వర్తిస్తాయి. నేనే ఆపాను. 24 గంటల లోపల ఆవిడ క్షమాపణ చెప్పకపోతే మాత్రం ఆవిడ పైన అందరూ కేసు పెడతారు.
సో గతంలో చూసుకుంటే ఒక కార్టూన్ ఏదైతే ఉందో హ్యూమన్ రైట్స్ వరకు వెళ్ళి పోరాడిన స్మితా సబర్వాల్ అది క్షమాపణ చెప్పించుకున్నది. సో అలాంటి వ్యక్తి ఇప్పుడు ఈ ట్వీట్ చేయడం ఈ ఎంతవరకు అంటే దీనిపై ఎట్లా అంటారు?
అదేనండి, ఆవిడ ఒక్క హక్కు వైలేట్ అయితే ఆవిడ ఎవరైనా అంటే ఆమె ఎంత అవమానం ఫీల్ అయింది. ఇప్పుడు ఒక కమ్యూనిటీ అంటే కమ్యూనిటీ మొత్తం అవమానం ఫీల్ అవుదా? ఆవిడ ఎందుకు అంత సున్నితంగా ఆలోచించలేకపోయింది అంటే సున్నితత్వం, ప్రైవసీ, లిబర్టీ హక్కులు ఆవిడకైనా మాకు ఉండవండి. సో ఆవిడ తన విషయంలో ఎంత ప్రయారిటీ ఉందో అందరి విషయాలు మాకు అంతే, అంతకంటే ఎక్కువ. ఇన్ఫాక్ట్ అవమానించింది ఎవరిని? Vulnerable, most vulnerable, most sensitive section ఎవరైతే గవర్నమెంట్ నుంచి ఏమి డిమాండ్ చేయకుండా గౌరవప్రదంగా బతకాలని ట్రై చేస్తారో వాళ్ళని అవమానించింది ఆవిడ. ఆవిడ దీన్ని ఖచ్చితంగా దిగి రావాలి.
సో ఈ ట్వీట్ సంబంధించి ఈ మన వికలాంగులు ఏదైతే ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారు కానీ, లేకపోతే వివిధ వివిధ దాంట్లో సంబంధించి కానీ ప్రిపేర్ అవుతున్నారు, వీళ్ళందరి మనోభావం దెబ్బతినే పరిస్థితి లేదంటారా?
నిన్నటి నుంచి చాలా మంది డిసప్పాయింట్ అయ్యారు, చాలా దిగులు పడ్డారు. ఇన్ఫాక్ట్ మానసికంగా ఇంత పెద్ద ఆఫీసర్ ఇలాంటి మాటలు ఎందుకు మాట్లాడింది కుంగిపోయారు. సో వీళ్ళందరి తరపున వాయిస్ ఇవ్వడానికి నేను ఇక్కడికి వచ్చాను. వాళ్ళందరూ కూడా కాన్ఫిడెన్స్ లోపం తప్పండి. ఒక పెద్ద పొజిషన్లో ఉన్నప్పుడు ఇంత పెద్ద డ్రాస్టిక్ స్వీపింగ్ స్టేట్మెంట్స్ ఇచ్చేసి వీళ్ళని అవమానపరచడం చాలా తప్పని నేను అంటున్నాను.
సో దీనికి సంబంధించి బాలలత గారి డిమాండ్ ఏంటి?
24 గంటల లోపల ఆవిడ పబ్లిక్ అపాలజీ చెప్పాలి డిఫరెంట్ లేబుల్ పీపుల్కి. దాంతో పాటు ఆ పోస్టులన్నీ విత్డ్రా చేయాలి ఆవిడ. సీఎం గారు, సిఎస్ గారు ఇమీడియట్గా దీనిపైన మాకు రెస్పాండ్ అయ్యి హెల్ప్ చేయాలి. లేకపోతే శాంతియుతంగా మేము పోరాడడానికి రెడీ అండి. స్ఫూర్తి స్థలం దగ్గరలోనే ఉంది జైపాల్ రెడ్డి గారి స్మారకం. అక్కడ మేము కూర్చుని మేము నిరాహార దీక్ష చేస్తాం.
సో మీరు ఏదైతే ఇప్పుడు మీరు చేస్తున్న డిమాండ్స్ స్మితా సబర్వాల్ వెనక్కి తీసుకోకుండా బహిరంగంగా క్షమాపణ ఇవేవి జరగకుంటే కార్యాచరణ ముందు ఎట్లా ఉంటుంది?
మేమందరం పోరాటం చేస్తామండి. ఈ పోరాటం మామూలుగా ఉండదు, సమాజం మొత్తం మాతోనే ఉంది. కేవలం డిఫరెంట్ లేబుల్ కమ్యూనిటీ కాదు, ఉమెన్ సెక్షన్స్ ఉన్నాయి, పౌర సమాజం ఉంది, అందరూ ముందుకు వస్తారండి.
మరొక చివరి క్వశ్చన్, మీరు బాలలత గారు చెప్తున్నటువంటి ఏదైతే ఈ ట్వీట్తోని మనోభావాలతో దెబ్బతింటున్న వికలాంగులకు మీరు చెప్పే ఏంటి సూచన?
ఖచ్చితంగా ఒకళ్ళు ఇద్దరు మనసు లేని వాళ్ళు మాట్లాడినంత మాత్రాన, ఒకళ్ళు ఇద్దరు మానసిక పరిపక్వత లేని వాళ్ళు, ప్రపంచాన్ని మయోపిక్గా చూసిన వాళ్ళు మాత్రం మాట్లాడినంత మాత్రాన మనం ఏ విధంగానూ సొసైటీలో తక్కువ కాదు. అందరూ ఎంతకంటే ఈ సందర్భంగా ఎక్కువ ప్రూవ్ చేయండి, ఎక్కువ చూపించండి. ఇలాంటి వాళ్ళకి తెలియాలి మన శక్తి ఏంటో, మీరు చేసి చూపించండి అని చెప్తాను.
Thank you madam. మొత్తానికి చూశారు కదా, ఏదైతే స్మితా సబర్వాల్ చేసిన ట్వీట్ వెనక్కి తీసుకొని బహిరంగ క్షమాపణ చెప్పాలని, లేదంటే తర్వాత ఏదైతే వాళ్ళు ఎక్కడికైనా ఫైట్ చేయడానికి అదే జైపాల్ రెడ్డి స్మారకం పక్కకు కూర్చొని చేయడానికి చెప్తున్నటువంటి పరిస్థితి.